నరసింహ సినిమాలో ముందుగా నీలాంబరి పాత్రను ఎవరిని అనుకున్నారో తెలుసా? ఐశ్వర్యారాయ్ గ్లామర్ రోల్స్ మాత్రమే చేసేది. కానీ నీలాంబరి అనేది నెగిటివ్ షేడ్స్ కలిగిన రోల్. ఇంకో రకంగా ఆ సినిమాలో విలన్ రోల్ అని కూడా చెప్పొచ్చు. అందుకే అలాంటి పాత్ర చేస్తే తన ఇమేజ్కు ఇబ్బంది ఎదురవుతుంది. ఆమె ఫ్యాన్స్ హర్ట్ అవుతారు అనే ఉద్దేశంపై ఐశ్వర్య రాయ్ నరసింహ ఆఫర్ను తిరస్కరించినట్టు స్పష్టమవుతుంది. అటు తర్వాత కూడా రమ్యకృష్ణపై దర్శకుడి ఫోకస్ లేదు. ఐశ్వర్య రాయ్ రిజెక్ట్ చేసిన తర్వాత నగ్మాని సంప్రదించాడట కె. ఎస్. రవికుమార్. రజనీ సరసన ఆమె ఆల్రెడీ భాష సినిమాలో చేసింది. అందుకే నరసింహ లో నెగిటివ్ రోల్ చేయడానికి ఆమె ఇష్టపడలేదట. ఆమె నో చెప్పిన తర్వాత మీనాని కూడా సంప్రదించాడు రవికుమార్. ఆమె నీలాంబరి పాత్ర గురించి చెప్పగానే భయపడిపోయి నో చెప్పేసిందట. చివరాఖరికి రమ్యకృష్ణ ఫైనల్ అయింది. అదీ మేటర్.